నమస్తే friends, welcome to our channel. నేను మీ Lavanya Devotional. ఇవాళ మన కథ పరివర్తన. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఊరిలో కాశీదత్తు, చంద్రకేతు అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఇద్దరు మిత్రులలో కాశీదత్తు చాలా మంచి గుణాలు కలవాడు, చంద్రకేతు దుష్టబుద్ధి కలవాడు. కాశీదత్తుడు అందమైన అరేబియా గుర్రాన్ని కొన్నాడు. మిత్రుడు కొన్న అరేబియా గుర్రాన్ని చూసి చంద్రకేతు అసూయపడ్డాడు. అరేబియా గుర్రం మీద కన్ను పడింది చంద్రకేతుకు. కాశీదత్తు దగ్గరకు వచ్చి ఆ గుర్రాన్ని అమ్మమని అడిగాడు. గుర్రానికి బదులు ఎన్నో ఆవులను ఇవ్వజూపాడు. కాశీదత్తు అమ్మడానికి ఇష్టపడలేదు. చంద్రకేతుకు కోపం వచ్చింది. ఎంత ధరకైనా కొంటానన్నా అంగీకరించకపోవటంతో ఏదో రకంగా గుర్రాన్ని తన సొంతం చేసుకుంటానని బెదిరించాడు. చంద్రకేతు మాటలను కాశీదత్తు పట్టించుకోలేదు. ఒకరోజు చంద్రకేతు బిచ్చగాడి వేషంలో కాశీదత్తు వచ్చే దారిలో మూలుగుతూ పడి ఉన్నాడు. కాశీదత్తు ఆ దారిన పోతూ బిచ్చగాడిని చూసి గుర్రం దిగి, ఏమైంది నీకు అని అడిగి దగ్గరగా వెళ్ళి అడిగాడు. అయ్యా, నాకు నాలుగు రోజుల నుండి తినటానికి ఏమీ దొరకలేదు. ఆకలి బాధతో నీరసించి లేచి నిలబడలేను అని సమాధానం చెప్పాడు బిచ్చగాడి వేషంలో ఉన్న చంద్రకేతు. అలాగైతే నాతో రా, నిన్ను నా గుర్రంపై ఎక్కించి తీసుకొని వెళతాను అని జాగ్రత్తగా గుర్రం ఎక్కించాడు. చంద్రకేతు గుర్రం మీద కూర్చున్నాడో లేదో వెంటనే గుర్రాన్ని అదిలించి దౌడు తీశారు. గుర్రం మీద వ్యక్తి చంద్రకేతు అని గమనించాడు. ఆగమని అరుస్తూ గుర్రం వెనుక కాశీదత్తు పరిగెత్తాడు. నేను ముందే చెప్పాను ఎలాగైనా గుర్రాన్ని తీసుకుంటానని అని వెనక్కి తిరిగి బిగ్గరగా అరిచాడు చంద్రకేతు. మిత్రమా, ఆగు, నా మాటలు విను. నువ్వు గుర్రాన్ని మోసం చేసి తీసుకున్నావు. అయినా నాకు బాధ లేదు. కానీ నాదొక ప్రార్థన. ఈ విధంగా మోసం చేశావని ఎవరికీ చెప్పకు అని వేడుకున్నాడు కాశీదత్తు. ఏం, ఎందుకని అన్నాడు చంద్రకేతు. అప్పుడు కాశీదత్తు, నిజంగా ఏ బిచ్చగాడైనా రోడ్డు ప్రక్క లేవలేక పడిపోతే నీ మోసం విన్నవాళ్ళు ఎవరూ వాళ్ళకు సహాయం చెయ్యరు అన్నాడు. గుర్రం ముందుకు పరుగు తీసింది. ఆ రాత్రంతా ఆలోచించి తెల్లవారగానే గుర్రంతో సహా కాశీదత్తు వద్దకు వచ్చి, మిత్రమా, నాకు కనువిప్పు కలిగింది. ఇదిగో నీ గుర్రం తీసుకో అని తలదించుకొని నన్ను క్షమించు అని వేడుకున్నాడు చంద్రకేతు. మిత్రుని కౌగిలించుకున్నాడు కాశీదత్తు.
ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.